హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న వెంచర్ వచ్చేసి ఖమ్మం టు వరంగల్ నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్న వెంచర్ అండి. మనం ఖమ్మం నూతన బస్ స్టాండ్కి కేవలం టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా ఖమ్మం ప్రపోజ్డ్ ఔటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలో ఉన్నటువంటి వెంచర్ అండి. మా వెంచర్ చుట్టూ డెవలప్ చేయబడిన హౌజెస్ కలవు. ఇప్పుడు మీరు చూస్తున్న హౌజెస్ అన్నీ కూడా వెంచర్ దగ్గరలో ఉన్న ప్రాంతాలండి. ఆరెంపుల గ్రామంలో ఉంది వెంచరు, గృహ సముదాయాలకు మధ్యన ఉందండి. ఈ వెంచర్లో వచ్చేసి అరవై నలభై ముప్పై అడుగుల విశాలమైన బీటీ రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుందండి. Hundred percent vastu clear title అండి. సూడా మరియు Dtcp లేఅవుట్ అప్రూవల్ అండి. ఈ వెంచర్లో పిల్లల పార్కు, గ్రీన్ ఏరియా డెవలప్ చేయడం జరుగుతుంది. వెంచర్ చుట్టూ పటిష్టమైన ప్రహరీ నిర్మాణం జరిగిందండి. అలాగే ఎలక్ట్రిసిటీ సదుపాయం, డ్రైనేజ్, రోడ్స్కి ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వచ్చే వర్క్ వచ్చేసి రోడ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదేవిధంగా మూడు సంవత్సరాల పాటు ఉచిత మెయింటెనెన్స్ సదుపాయం కూడా కలవదండి. ప్రతి ప్లాట్కి వాటర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది, ఎలక్ట్రిసిటీ సప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ వెంచర్ వచ్చేసి శ్రీ సిటీకి అతి దగ్గరలో ఆరెంపుల విలేజ్లో ఉంటుందండి. మీరు చూస్తున్న మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి, మీకు చాలా దగ్గరలో హౌజెస్ కూడా కనబడుతున్నాయండి. ఒకసారి మా వెంచర్ని విజిట్ చేసి ఒకసారి మీ అభిప్రాయం తెలియజేయవలసింది కోరుతున్నాను.